Hi friends, dandalu. బాగున్నారా? ఉస్తనపల్లి తుమ్మనపల్లి ఆ గేట్లనే ఉంది శ్రీ మునేశ్వర స్వామి దేవాలయము. మొదటి ఏడాది వార్షికోత్సవము అంటే సుమారుగా మన తాతల ముత్తాతల కాలంలోనే ఆ పెద్ద గుండు పక్కల చిన్న మునేశ్వర స్వామి దేవస్థానం ఉండే కదా, ఆ దేవస్థానాన్ని ఇప్పుడు ఉస్తనపల్లి తుమ్మనపల్లి గ్రామ పెద్దలు, యువత, మిత్రులు, ఆ చుట్టుపక్కల గ్రామస్తులంతా చేరి ఒక పెద్ద దేవస్థానంగా కట్టి దాసనపురము, బుక్సంద్రము, కామందొడ్డి, గోపసంద్రము, కొండల దగ్గర పరస అవుతుంది కదా, పరస పండగ అవుతుంది కదా, అట్లా మన దేవస్థానం దగ్గర కూడా మనం పరస చేస్తామని ఈ ఏడాది పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఫిబ్రవరి నెల మూడు దినాలు పండుగ పెట్టుకున్నారు. మూడు దినాల పండుగల్లో పద్దెనిమిదో తారీఖు కురుక్షేత్రం డ్రామా ఉంటుంది. పంతొమ్మిదో తారీఖు ఇరవై ఏడు పల్లకి ఉత్సవాలు ఆర్కెస్ట్రా ఉంటుంది. ఇంకా ఇరవై తారీఖు పొద్దున్నే ఐదు గంటల ఇంకా మూడు గంటల గంట అన్నదానము. తర్వాత పెద్ద సంక్రాంతి పండుగ ఉంది. ఈ సంక్రాంతి పండుగ అద్ద చాలా అద్భుతంగా కట్టిండారు. ఈ అద్దలో కొన్ని కట్టుబాట్లు ఆలయ కమిటీ పెద్దల మాటల్లో ఉంటుంది. తప్పకుండా ఆలయ కమిటీ పెద్దల మాటలను మన్నించి మీరు దాన్ని తగినట్టుగా నడుచుకోవాలని వచ్చే పండుగెద్దులు పండగెద్దులు పట్టేవాళ్ళు అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వినండి.
Hi friends, dandalu. రేపు ఇరవై తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఇక్కడ పెద్ద సంక్రాంతి పండుగ నడుస్తుంది. ఈ పెద్ద సంక్రాంతి పండుగలో దేవస్థానం కమిటీ పెద్దలు కొన్ని తీర్మానాలు ఎత్తుకున్నారు. ఏమా తీర్మానాలు అంటే అంత బాధాకరం ఏం లేదప్ప, మీ మంచి కోసమే. ఏమా మంచి కోసం అంటారా? ఈడ అద్దులా మనము ఎద్దులు పడతాం కదా, మేము ఈ అద్దు ఇంకా ముందరికి ఒక తోరణం కట్టింటాము. ఆ తోరణం ఇంకా రెండో తోరణం గంట ఒక ఉంటుంది. ఆ రెండో తోరణంకి మొదటి తోరణం మధ్యలో ఎద్దులకి మీరు తడకలు పట్టేవాళ్ళు పట్టుకోవచ్చు. మీరు గౌస్ బట్టలను కానీ ఎద్దులకి ఏమైనా హానికరమైన బాధలు పెట్టేది కానీ చేయకూడదు. ఇది మన పండుగ. మొట్టమొదటి సంవత్సరము మేము చాలా కష్టపడి ఈ గ్రామాలంతా చేరి ఒగ్గట్టయ్యి ఈ పండుగ చేయాలంటే అద్దె కట్టు అని చెప్తే గవర్నమెంట్ దగ్గర అంతా పర్మిషన్ తీసుకోవచ్చి పండుగ చేయాలంటే చాలా కష్టము. అట్లంతా చేసి ఒక ప్రయత్నాలు చేసి పండుగ చేస్తూ ఉండే దానికోసము మీరు ఆ రెండో తోరణం లోపలనే దయచేసి ఎద్దును పొట్టే వాళ్ళు పట్టుకోవాలా. రెండో తోరణం దాటిపోయినాక ఏమైనా పట్టుకుంటారంటే కమిటీ వాళ్ళందరూ ఆడ చేరుకుంటారు. కమిటీ వాళ్ళు ఏం చెప్తారో దానికి మీరు తీర్మానంకి ఒప్పుకోవాలా. కమిటీ ఏం చెప్తుందో అదే తీర్మానం. ఎలా అంటే దేవస్థానము ఇది అన్ని హెచ్చు తక్కువలు చూసే దేవస్థానం వాళ్ళే కాబట్టి వాళ్ళకి దానికన్నా గేట్ పెట్టినారు. ఒకటో తరం ఇంకా రెండో తరం లోపల పట్టుకోవాలి. రెండో తరం దా దాటిపోయిన మెట్టుకొచ్చి దయచేసి ఎవరు ఎద్దులు పట్టుకోవద్దంట, జగడాలు ఆడొద్దంట, కుస్తీలు ఆడొద్దంట. ఇంకొక విషయం ఏమంటే ముందు కాలంలో మేము సంక్రాంతి పండుగ ఎద్దులు చూడకపోతే ఎద్దు నేరుగా పోను, ఎవరో పట్టుకండప్ప మహానుభావులనే. ఇప్పుడు ఎద్దులు పోయేతలేదప్ప, ఎద్దులు వచ్చి చెప్పిన మాట వింటాల, ఎద్దులకు బుద్ధి వచ్చేసింది. ఏమంటే సంక్రాంతి పండుగల తడకలు పట్టుతారు చూడండి మహానుభావులు, వాళ్ళకి కొన్ని ఎద్దులు నేర్చింటారు, వాళ్ళు మాత్రం ముందుకు నిలుచుకోండి. అద్దులా చిక్కిన వాళ్ళంతా నిలుచుకున్నదండ. అవి ఉడ్డు గూడు కొని వచ్చేసి తొక్కుతాయి కదప్ప, మంచి గొడ్లు వచ్చి తొక్కులాడతాయి మిమ్మల్ని, తొక్కులాడి చెయ్యు కాలు ఇంచుకుంటారు, బిడ్డా పాపలు ఉండారు, కూలీనాలు చేస్తారు. మీరు ఎప్పుడో ఉన్నారు దేవుడు పండుగ వచ్చి చెయ్యో కాలు చేసుకుంటారంటే పెండ్లాం బిడ్డలు కూలీనాలు చేయాలా? ఆ పరిస్థితి చేయదండప్ప. దయచేసి పండుగకు వచ్చేవాళ్ళు దూరం కలుసుకొని చూడండి, చూసే వాళ్ళకి అవకాశం ఏంట. పండుగ పట్టే వాళ్ళు ఒక నూరు జనం ఉంటారు, ఆ నూరు జనం మొత్తమే లోపల ఉన్నాయి. వెయ్యి జనం ఏంటకప్ప ఉంటారో, వెయ్యి జనం ఉంటే గొడ్లు ఎట్లప్ప చూసేది? పండుగ చూసేకే లేదు. మా పండుగని చాలా అద్భుతంగా కమిటీ పెద్దలంతా నిలుచుకొని, కమిటీ చిన్నోళ్ళంతా నిలుచుకొని, వాళ్ళు వాళ్ళ ఎద్దులకే కొన్ని ఏండ్లు ఇంకా ఎద్దులు సాకిన వాళ్ళంతా ఉండారు. అలా ఎద్దుల పేర్లు చెప్పండి అన్న, చెప్పండి. యా యా ఎద్దులు ఉన్నాయి మన ఊర్లో?
You U S dance,
U S dance, B C S brother,
B C S brother, U N P T,
T G V Shivanandi, T G V
P G B,
T G V,
Shivanandi,
T G V Sivanandi,
U N P T, U N P T, A one legend brothers,
U N P T, A one legend brothers. ఇట్లా ఎద్దులు వీళ్ళు చాలా ఏళ్ళు ఇంకా కాపాడుకొని సాకుతా ఉన్నారు.
ఇక్కడ
J S R
J S R,
J S R J S R U S don.
J S R U S don అని చెప్పేసి ఎద్దులంతా సాకుతా ఉన్నారు.
Next Tummanapalli Gopal, T N
ఇవంతా కమిటీ పెద్దలు ఎద్దులు.
Tummanapalli
Basava,
Tummanapalli Gopal.
Gopalanna
T N Basava, T N Basava,
T N Basava, Tamil Nadu Basava, నేను కూడా బసవేనప్ప అనా.
A two A A two A two A two
A two ఇవంతా T N Lavakusha, A two చూడండి.
T N Lavakusha.
బుక్స్ అందరంలో నేను చూసి సైరా నరసింహారెడ్డి, అబ్బబ్బబ్బా ఏం పేర్లప్ప, చాలా అద్భుతంగా పేర్లు పెట్టుకున్నారు. అనా ఎద్దులు ఆ తడకలుకుంటా కన్నా తడకల్లో బ్యానర్లు వేసేటప్పుడు నా కోసము ఓగచ్చరం తెలుగులో పెట్టండి అని కోరుకుంటాను నా మనస్ఫూర్తిగా. మీరు ఇంగ్లీష్లోనూ పెట్టండా, తమిళ్లోనూ పెట్టండా, తెలుగులోనూ పెట్టండి నా మనస్ఫూర్తిగా కోరుకునేది నేను.
ఇదంతా అయినాక ఊరు గ్రామ పెద్ద అర్థమైందా?
అదొక ఆసన, భాష కోసం కష్టపడతాము, అదొకటి పెట్టుకోండా.
ఏమన్నా ఇక్కడ ఏమన్నా కమిటీకి మించి ఏమన్నా జరిగిందంటే వాయిన్ పోగేయాలని చెప్పేసి
అదో దానికోసం కమిటీ పెద్దలు ఏం తీర్మానం ఉందో ఆ తీర్మానం కొద్దీ మనమందరూ ఒగ్గట్టై కట్టుబడి అందరూ ఈ ఐక్యమత్యమే మహాబలం అన్నట్ల.
దీనికి అంతా కట్టుపడాలని చెప్పేసి అది
దయచేసి ఈ మన కాన్లెట్టి పంచాయతీ పెద్దలు, మిత్రులు, చిన్నోళ్ళు అందరూ తప్పకుండా ఈ పండుగకొచ్చి ఈ
ఊరు గౌడు అంటే
అన్నా
పండుగని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
మా ఊరు గౌడు రమేష్, ఊరు గౌడు చెప్పినట్లు నాలా
ఊరుగౌడు ఊరుగౌడు అంటే ఇంటికి పెద్ద మనిషి ఎట్లనో అట్లా ఊరికే పెద్ద మనిషి రమేష్ అన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
రమేష్.
వాళ్ళు ఏం చెప్తారో పెద్దలందరూ తీర్మానం ఇచ్చిందే ఊరుగౌడు అని చెప్పేది. పెద్దల మాట చెద్దుపోండి అన్నట్లు దయచేసి పెద్దల మాట వినాలని కోరుకుంటాము. జై తెలుగు తల్లి, జై భారత్ మాత, దండాలు. తప్పకుండా పండుగ రావాలని కోరుకుంటామప్ప.
Hi friends.
Hi friends, dandalu. ఉస్తనపల్లి తుమ్మనపల్లి శ్రీ మునేశ్వర స్వామి దేవస్థానము మొదటి ఏడాది వార్షికోత్సవము అంటే ఇది సుమారు మా తాతల ముత్తాతల కాలం ఇంకా ఆ బండ పక్కల చిన్న మునేశ్వర దేవస్థానం ఉంటే ఊరందరూ చేరి యువత ముందుకొచ్చి ఈ దేవస్థానంని మనకైనా ఒక దేవస్థానం ఉండాలా, మనకైనా ఊర్లో మనము పండగ దేవర పర్సులు చేసుకోవాలని దానికోసము ఈ ఏడాది అందరూ కలిసికట్టుగా రెండు గ్రామాల పెద్దలు ఈ చుట్టుపక్కల గ్రామస్తుల సహకారంతో ఈడ ఒక దేవస్థానం కట్టి ఆ దేవస్థానం మొదటి వార్షికోత్సవము ఆ పండగగా పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు దినాలు ఈడ పరస్పర పండుగ పెట్టుకున్నారు. ఈ పరస పండుగలో ఏమేమి ఉంటుందంటే పద్దెనిమిదో తారీఖు కురుక్షేత్రం డ్రామా ఉంటుంది. ఇంకా పంతొమ్మిదో తారీఖు వచ్చి పది ఇరవై ఏడు పల్లకిలా సార్, ఇరవై ఏడు పల్లకీలు.
ఇరవై ఏడు పల్లెకిలు
ఆ పొద్దు ఆర్కెస్ట్రా కూడా ఉంటుంది తప్ప అందరూ తప్పకుండా వచ్చేలా. మన చుట్టుపక్కల చిన్న వాళ్ళకి ఆర్కెస్ట్రా అంటే చెప్పాలన్నా స్వామి, మా మన తాతల ముత్తాతల కాలం నుంచి ఆర్కెస్ట్రాలు డ్రామాలు కేలికల పేరు పోయిన వాళ్ళు మనమంతా అందరూ మరీకుండా వచ్చేయండి. ఇంకా ఇరవై తారీఖు పొద్దున్నే ఐదు గంటల ఇంకా మధ్యాహ్నం ఒక గంట గంట అన్నదానము జేఆర్ గ్రూప్ వాళ్ళు అన్నదానం మనకు పెట్టుకున్నారు. అన్ని సౌకర్యాలు మీకు ఉంటుంది, అన్నదానం ఉంటుంది. అందరూ తప్పకుండా భోజనం చేసుకోవాలా, ప్రసాదం తీసుకోవాలా. ఆ పొద్దు పొద్దున్నే జేఆర్ గ్రూప్ రామ్మూర్తి అన్నోళ్ళు భోజన సౌకర్యము మనకి ఏర్పాటు చేసినారప్ప.
మన జేఆర్ గ్రూప్ రామ్మూర్తి అన్న వాళ్ళ కొడుకుల చేతుల
శరత్ సార్
సుభాష్ సార్ శరత్,
అదే వాళ్ళ జేఆర్ రామ్మూర్తి అన్న గారి కుమారులు, వాళ్ళ ఇద్దరు కుమారుల సహకారంతో ఇక్కడ భోజన ఏర్పాట్లు ఉన్నాయి. ఆ పొద్దునమే సంక్రాంతి పండుగ తప్ప ఉస్తనపల్లి తుమ్మున్పల్లి కామన్దొడ్డి పోస్టు కాండ్లెట్టి పంచాయతీ soolagiri తాలూకా కృష్ణగిరి జిల్లా తమిళనాడు. ఈ తమిళనాడులో అద్భుతంగా సంక్రాంతి పండుగలకే ఫేమస్ పైన బుక్సాగరం కానీ ఇక్కడ దాసంపురం కానీ ఫేమస్గా ఉండే ఈ ఏడాది ఈ ఎందరో మహానుభావులు పుట్టి పెరిగిన ఈ గడ్డి పైన సంక్రాంతి పండుగ చేపించి ప్రపంచం దేశంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ సంక్రాంతి పండుగ చూడాలని చెప్పేసి అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉంటాము.
మన బుక్సాంధ్రం అన్నదమ్ములు అందరూ ఇక్కడ కలుసుకోవాలని చెప్పేసి
తప్పకుండా బుక్సంద్రము ఇక్కడ దా దాసంపురము ఇక్కడ కామన్ దొడ్డి మా ఆ పక్క పాతకోట మన కొండ గోపసంద్రం కొండ ఆ చుట్టుపక్కల ఉండే అందరూను రేపొద్దునే మనది మన బిడ్లు మన అందమ్మన్లు కార్యక్రమం చేస్తూ ఉండాలని చెప్పేసి నన్ను పిల్లే నిన్ను పిల్లే అనోదండ, ఇది మన పండుగ మన ఇంటి పండుగ అని అందరూ తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామన్నా. అందరూ తప్పకుండా పండుగ వచ్చేయండి, మరీకుండా సంక్రాంతి పండుగకి అందరూ ఇటు ఉండాలా. వస్తారు తనే వస్తారు తప్పకుండా, మీరు వస్తారని వెయ్యి కండ్లతో మేమంతా ఎదురు చూస్తూ ఉన్నాము. Hi friends, dandalu.
Hi friends,
జై తెలుగు తల్లి, జై భారత్ మాత. ధన్యవాదాలు.
ఈ మూడు దినాల పండగ ఇక్కడ నడిపించాలని ప్రతి మనిషి యొక్క సహకారము, ఆ భగవంతుడి ఆశీర్వాదము అందరికీ ఉండాలని ఆ పొద్దు మునిగే పొద్దప్ప సూర్య భగవాన్ని వేడుకుంటాం. ఇక్కడ ప్రతి ఒక్కర ఆదరణ, ఆప్యాయత అద్భుతము. ఇంకా ఈ కానలట్టి పంచాయతీ, కామందొడ్డి పోస్టు, ఉస్తనపల్లి తుమ్మనపల్లి ఆలయ కమిటీ పెద్దలకి, మిత్రులకు, పూజలు చేసే ప్రతి ఒక్కరికి మా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పండుగని జయప్రదం చేసి మీరంతా తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఇది మన పండగ, మన ఊరి పండగ. తప్పకుండా నా వీడియోని పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై తెలుగు తల్లి.